హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. ఇంతకీ ఏంటంటే వెయిట్ లాస్ అయ్యే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. ముందుగా వచ్చేసి మినపప్పు అండి. నేను తీసుకున్న గ్లాస్తో గ్లాసుడు మినపప్పు తీసుకున్నాను. నేను వచ్చేసి గుళ్ళు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు కొర్రలు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే రెండు గ్లాసులు రైస్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా కడిగి నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకోవాలండి ఉదయం టిఫిన్కి. ఇంతకీ రైస్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఉత్తు కొర్రలతో చేసామనుకోండి dosa అనేది చాలా గట్టిగా వస్తుంది అన్నమాట. మెత్తగా స్మూత్గా రావాలి అంటే రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ మినప్పప్పు కొర్రలు ఒకే క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి రైస్ ఎఫెక్ట్ పెద్ద ఏమి ఉండదండి. వెయిట్ లాస్కి మాత్రం చాలా బాగా ఉపయోగపడతాయి టిఫిను ఉదయమే. ఇలా పప్పు ఇవన్నీ కలిపేసి ఒకసారి కడిగేసుకుని బాగా వాటర్ అనేది ఫుల్గా పట్టుకుని నైట్ అంతా కూడా నానబెట్టేయాలన్నమాట. చూడండి ఉదయానికి ఎంత బాగా నానిపోయాయో, అన్నీ కూడా బాగా నానిపోయాయి. ముందే కడిగేయడం వల్ల ఏంటంటే నానిన తర్వాత మరలా కడగక్కర్లొద్దు, ముందు బాగా కడిగేసి నానబెట్టేసుకోవాలి. మిగిలినది ఏంటంటే ఉదయం ఆ పై వాటర్ కొద్దిగా తీసేసి మంచి వాటర్ పెట్టుకుని మిక్సీ పట్టేస్తున్నాను నేనైతే. ఎందుకంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, నాకు మిక్సీలో పట్టడమే ఈజీగా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి మిక్సీ పట్టేసాను. చక్కగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా ఆడేసుకోవాలి. ఆడుకున్న తర్వాత ఒక గంట అనేది పక్కన పెట్టేసుకుని మన పనులన్నీ చక్కబెట్టుకున్నప్పుడు చక్కగా పిండి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఒక మంచి చట్నీ చేసేసి దోశలు అనేది యాడ్ చేసి చేసేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఇంతకీ దోశలు నేనేస్తానని అబ్బాయిలసే కనిపిస్తుంది ఏంటనుకుంటున్నారా? నేనైతే మా పిల్లలకి వేసి పెట్టేసానండి. తర్వాత ఎంత బాగా వేస్తే మన వాళ్ళు చూసి అల్లిపోతారు, నేను వేస్తానులే కానీ మా వారు వేస్తారనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేసారో. ఇంత బాగా నేనైతే వేయలేనండి, ఆయన చాలా పర్ఫెక్ట్గా వేశారు. Dosa అనేది ఎంత బాగా వేసేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్ అనేది వేసుకోవాలి. మేమైతే ఇనుప పెనం వాడతామని చెప్పానా, మేము ఎప్పుడు దోశలకి ఇనుప పెనం అండి. ఇనుప పెనం మీద దోశలు అనేది చాలా బాగా వస్తాయి. సేమ్ హోటల్ స్టైల్లో వేసినట్టుగానే వస్తాయి. చూడండి ఎంత బాగా కాలిపోయిందో. ఇంత బాగా ఈ dosa అనేది కాల్చేసుకోవాలి. ఒకటేమో ఇలా ప్లెయిన్ dosa అనమాట. రెండో వైపు కూడా తిప్పి కాల్చుకోవాలండి, అప్పుడు బాగా కాలుతుంది. మామూలుగా హోటల్లో ఇచ్చినట్టు ఒకవైపుకే కాల్చుకున్నాం అనుకోండి, రెండో వైపు కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. కాబట్టి రెండు వైపులు కాల్చేస్తారు బాగా. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో, సేమ్ హోటల్లో ఇచ్చినట్టుందా లేదా చెప్పండి. ఇంతకీ దోశలు అంటే ఎంతమందికి ఇష్టమో ఈ దోశలు ఎన్ని రకాలుగా వేయొచ్చో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. దోశలు కొర్రలు ఒకటే కాదండి, రకరకాలుగా వేసుకోవచ్చు. అవేంటో కూడా తర్వాత చెప్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే నేనేం చేస్తానో మీకు అర్థమవుతూ ఉంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో ఉపయోగం ఉంటుందండి. నెక్స్ట్ వీడియో పెట్టడానికి అనేది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. అలాగే మామూలు ప్లెయిన్ dosa అయిపోయిన తర్వాత ఇంకొక dosa వేస్తున్నాం. ఎక్కడైతే సర్ప్రైజేనండి మీకు. ఇంతకీ సర్ప్రైజ్ ఏమీ లేదండి, మంచి ఎగ్గ dosa అనమాట. ఎగ్ dosa ఇలా కొర్రలతో కూడా వేసుకోవచ్చండి, బాగా వస్తుంది అనమాట. కొంచెం మెత్తగా ఉండడం కొరకు బియ్యం అనేది యాడ్ చేశాను కాబట్టి గట్టిగా ఏముండదు. వట్టి కొర్రలే వేసుకున్నాం అనుకోండి చాలా గట్టిగా వస్తాయి దోశలు అనేది. నేను అన్నీ ట్రై చేసిన తర్వాతే మీకు బెస్టే చెప్తున్నాను. కాబట్టి dosa అంతా ఇలా బాగా వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఆయిల్ వేసుకోవచ్చు, ఈ స్థానంలో గీ వేసుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఏదైతే ఉందో అదే వేస్తున్నాను. ఇంతకీ నేనేయట్లేదండి, మా వారండి. మరలా ఏంటి అబ్బాయి చేయి కనిపించి నేనేసానని చెప్తుంది ఈవిడ అనుకోవచ్చు, కాదండి మా వారు వేసారు చక్కగా. తర్వాత అనేది ఒక ఎగ్ వేసారు. ఎగ్ dosa మాత్రం మా అబ్బాయికి ఎంత ఇష్టమో అండి. ఎగ్ dosa వేస్తే ఇంకా భోజనం గట్టా చేయడు, ఉదయము మధ్యాహ్నం సాయంకాలం కూడా ఎగ్ dosa వేసేయమని అడుగుతాడు, అంత ఇష్టం వాడికైతే. మీ పిల్లలు కూడా అంతేనా? ఇప్పుడు పిల్లలందరూ చక్కగా వెరైటీలు వెరైటీలు కోరుకుంటున్నారు కదండి. ఇలా మన ఇంట్లోనే చక్కగా కొంచెం ఓపిక తెచ్చుకుని పిండి అవన్నీ చక్కగా ఆడుకుని ఇలా చేసి పెట్టామనుకో పిల్లలకు కూడా చాలా హెల్దీ కదండి. ఇప్పుడు మనం పూర్వకాలం అనుకోండి కొర్రలు, సోమలు, ఇంకా ఎర్ర బియ్యం ఒకటి ఉండేయండి, బుడం బియ్యము, అవి అయితే నాకు బాగా తెలుసు, మేము తినేవాళ్ళము. ఇప్పుడైతే పిల్లలకి అసలు అవేమీ తెలియవు అనుకోండి. మనకి తెలిసిన ఫుడ్ మన పిల్లలకు కూడా పరిచయం చేసామనుకోండి, వాళ్ళకి ఎలాగ రైస్లా వండి పెట్టామనుకో, ఇవేంటి ఇలా ఉన్నాయా తినమంటారు. ఇలా దోశల్లాగా ఇంకా ఏమేమి వెరైటీలుగా చేసుకోవచ్చో కూడా నేను ముందు ముందు వీడియోస్లో చెప్తూ ఉంటాను. చక్కగా dosa అయితే కాలిపోయిందండి. తర్వాత ఎగ్ వేసిన తర్వాత ఎగ్ బాగా dosa అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక చక్కగా ఇందులో సాల్టు కారం వేసుకోవాలండి, లేకపోతే నీచు వాసన వస్తుంది అనమాట. లేదు మాకు అలా ఇష్టం అనుకుంటే అలా డైరెక్ట్ కూడా తినేవచ్చు. మేమైతే కారం వేస్తాం. ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఇలా చక్కగా కారము అలాగే సాల్ట్ చల్లుకుని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుని చక్కగా కాల్చుకోవచ్చు. ఈ ఈ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చండి. బటర్ కూడా ఇష్టమైన ఇంట్లో ఉన్న వేసుకోవచ్చు. మేము ఈజీగా చెప్తాను కదా ప్రతి వీడియో, మన ఇంట్లో ఏమైతున్నాయో వాటితోటే చెప్తాను తప్ప మీరు బటర్ తెచ్చుకోండి, గీ తెచ్చుకోండి అని నేను ఏం చెప్పనండి. నేను ఇక్కడ ఎలా వేస్తున్నానో మీరు అలా వేయచ్చు. చక్కగా ఇలా ఆయిల్ వేసేసుకుని రెండు వైపులా మాత్రం కాల్చండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకుంటే మంచి కలర్ వస్తుంది. చూడండి, చూడ్డానికే ఎంత బాగుందో కదా ఈ dosa. చక్కగా తినే కొద్దీ తినాలనిపించే అంత టేస్ట్తో అదిరిపోతుందనమాట. ఇంతకీ దోశతో చట్నీ నేనైతే ఈరోజు పల్లి చట్నీ చేశాను. ఇందులోకి అల్లం చట్నీ ఇంకా బాగుంటుందండి. చికెన్ పులుసు అయితే ఇంకా బాగుంటుంది. చికెన్ పులుసుతో కూడా dosa తింటే అదిరిపోతుంది. మీకు తెలుసా, చికెన్ పులుసుతో dosa తింటే చాలా బాగుంటుంది. అయితే ఇంట్లో టిఫిన్ అనేది డైలీ వేసుకుంటారా మీరు? వేసుకోకపోతే బయటి మాత్రం తెచ్చుకుని పిల్లలకి అది పెట్టకండి. ఈ రోజుల్లో క్యాన్సరు ఇంకా రకరకాల వ్యాధులు అనేది వచ్చేస్తున్నాయి. చక్కగా కొంచెం ఓపిక తెచ్చుకుని ఇంట్లో పిల్లలకైనా హస్బెండ్కైనా మన ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉండాలి అంటే అది మాత్రం లేడీస్ చేతిలో ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి. ఎందుకంటే మనం చక్కగా ప్రేమగా చేసి పెట్టామనుకోండి, మన ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగానే ఉంటారు. దానివల్ల వాళ్ళు కూడా హెల్త్ ఎంతో బాగుంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.